political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొన్ననే పొట్టు పొట్టు తిట్టిన అయినా ఇజ్జత్ తక్కువ బతుకులు. అయితే bc bandh అను వేషం పెట్టిర్రు. వాస్తవానికి ఆ bc bandh అనేది బీసీలకే నష్టం జరిగింది, అందులో నో డౌట్. బీసీలకి ఐదు పైసల వంతు లాభం జరగదు. ఈ దొంగల మూట ఏంటంటే బట్టబయలు అయిపోయారు దొంగలు, ఎవడెవడు దొంగలు, ఏంది కథ. మొత్తానికైతే రేవంత్ రెడ్డి అయితే ఒక బిగ్ గేమ్ ఛేంజర్. ఆయన Ram Charan game changer cinema utter flop అయినా ఇలా real film B C big game changer, ఇది కంపల్సరీ ఆయన ఒక మంచి గేమ్ చేంజర్ అని కూడా చెప్పుకోవచ్చు. సో మరి ఈయన సినిమానైతే సక్సెస్ అయ్యేటట్టున్నది రేవంత్ రెడ్డి సినిమా. ఇక చూడండి ఇజ్జత్ తక్కువ బతుకులు, నేను మొన్ననే చెప్పిన ఇలా బతుకులు మొత్తం మనకు తెలుసు, క్లియర్గా తెలుసు మిత్రులారా. ఇలా బతుకులు మొత్తం కూడా, ఎందుకంటే వీళ్ళు ఏం లేదు, వీళ్ళు ఎటు రూపాయి వస్తే అటు పోయే బ్యాచ్ ఇదంతా. ఈ బ్యాచ్ను మీకు ఒక్కసారి మళ్ళొక్కసారి పరిచయం చేయాలి ఈ ఇజ్జత్ తక్కువ బతుకులకు. మరి ఇక వీళ్ళకు ఏం దింపుతారు ఏం కథ అనేది తిప్పండి. ఎందుకంటే ఒక శాస్త్రం ఉండే ఆ బూత్ సామెత చెప్తే ఏమైందంటే ఇప్పుడు మనకంతా కాపీ రైట్లు, స్ట్రైకులు, రిస్ట్రిక్షన్స్ ఇవన్నీ ఉంటాయి యూట్యూబ్లో. మిత్రులారా, ఈయనే కృష్ణ ఫోటో తీయంగానే ఇట్లా లేపిండి, ఇక పక్కోళ్ళు చేయి లేపరు చూడరు పక్కోళ్ళు, ఎందుకంటే ఇట్లా చేయి లేపి నేనే ఉద్యమాన్ని నడిపిస్తానా, ఇక దీన్ని మొత్తం నేషనల్ పార్టీ పంపిస్తాడు. ఇక్కడ ఉన్నది ఎవలా అంటే పాయల్ శంకర్ bjp, అంటే bjp వాళ్ళ దిక్కు కృష్ణయ్య ఉన్నాడు. ఇక చూడరు మీరు క్లియర్గా. ఇక పోతే ఇగో అన్న మా అన్న jajula శ్రీనివాస్ గౌడు, ఇగో ఈయన లేపిండు, చేయి లేపిండు పీసీసీ అధ్యక్షుడు ఇక మహేష్ కుమార్ గౌడ్. నిన్ను ఎవడి చేయకన్నాడా bc రిజర్వేషన్స్, కోర్టు పోతే తప్పైందట. ఇజ్జత్ తక్కువ బతుకులు కాకపోతే ఇక చూడండి, ఇగో jajula శ్రీనివాస్ గౌడ్ congress వాళ్ళ పక్కకున్నాడు. వీళ్ళు ఏంటంటే అన్ని పార్టీలు బంద్లో పాల్గొన్నాయి, brs, congress, bjp, అన్ని పార్టీ. మరి దొంగ ఎవడా? దొంగ ఎవడు? అసలు దొంగలు ఎవరో కాదు, రేవంత్ రెడ్డి అనేటి ఆయన లక్ష బాలు మంచోడే, నేను చెప్తానా. కేసీఆర్ లక్ష బాలు మంచోడే, మా కిషన్ అన్న కూడా దేవుడే, కిషన్ రెడ్డి కూడా దేవుడే. దొంగలుగా వీళ్ళే దొంగలు, ఈ దొంగలే. ఎందుకంటే ఎవడైనా వాడుకుందామని చూస్తాడు ఈయన రాజుల శ్రీనివాస గౌడుని ఈ యొక్క కృష్ణయ్య. ఈ బీసీలకు పట్టిన దరిద్రాలు వీళ్ళు. వీళ్ళే గౌడ సంఘాలు ఉంటారు, వీళ్ళే bc సంఘాలు ఉంటారు, వీళ్ళే రాజకీయ పార్టీలలో ఏం పడిపోతారు. ఒక ఆయనకు ఫోన్ చేసిన ఈ ఇద్దరు గురించి ఒక వ్యక్తి చెప్పిండు, లక్ష రూపాయలు ఇస్తే నువ్వే ప్ర ముఖ్యమంత్రి అని చెప్తాడు అని చెప్పారు. నువ్వు లక్ష రూపాయలు పంపు రేపు పొద్దుగాల ఏ రజనీకాంత్ పుప్పాల bc బిడ్డడు రేపు ముఖ్యమంత్రి కావాలని చదవమంటే అవుతాడు ఆయన. అలా ఆ ఇద్దరిట్లలో ఎవరనేది మీరు ఒక్కసారి కామెంట్ చేయాలి మిత్రులారా. ఇంత ఇజ్జత్ తక్కువ బతుకులు ఎందుకు పుడతారో నాకు అర్థం. ఈ వయసులో అవసరమా కృష్ణయ్యకు? ఈ వయసులో అవసరమా? ఇజ్జత్ పోతుంది అంతా, మొత్తం తూ అని ఉమ్మేస్తారు, ముఖాల మీద ఉమ్మేస్తారు మీ ముఖాల మీద. ఎందుకంటే నువ్వు పోతావు bjpలో దొరుకుతావు, ఈయన పోతాడు congressలో దొరుకుతావు. మరి మరి రిజర్వేషన్లు ఇచ్చేటోడు ఎవడా? రిజర్వేషన్లు ఇచ్చేది భారతీయ జనతా పార్టీ, అంటే కేంద్రంలో ఉన్న bjp, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న congressగా తలుసుకుంటే రిజర్వేషన్లు ఏమన్నా ఆపుతాడా? ఇక అదో దొంగల ముఠ ఏది brs అనేది. ఎందుకంటే గతంలో brs ప్రయత్నమే చేయలేదు. మరి ఈ ఇద్దరే మళ్ళీ వీళ్ళే రోడ్లు ఎక్కిర్రు, రోడ్లు ఎక్కి ఇది బంద్ చేయి అది బంద్ చేయి అని బంద్ చేస్తారు. క్యాబుల రేట్లు పెరిగాయి.
ఆటోల రేట్లు పెరిగే నిన్న మొత్తం బీసీలంతా లూటీ అయిపోయింది. వీళ్ళు మాత్రం జేబులు నిండుతానే, మేమే మొత్తం బీసీ ఉద్యమానని. వీళ్ళు నిజంగానే బీసీ ఉద్యమకారులే అయితే బీసీలకు అసలు వీళ్ళకి ఏం కావాలి? నేను ఒక ఆయనని అడిగిన, మీరు బీసీ జాక్ ఎందుకు ఏర్పాటు చేసిరంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు అంటే మీ బతుకులు ఎప్పుడు చూసినా లీడర్లు కావడానికైనా బీసీ సంఘాలు, ఎప్పుడు చూసినా బీసీ జా జాయింట్ యాక్షన్ కమిటీ అనేది మీరు లీడర్లు కావడానికేనా? చదువులల్లో బీసీలకు రిజర్వేషన్లు వద్దా? ఉద్యోగాలల్లో బీసీలకు రిజర్వేషన్లు వద్దా? ఎందుకే మీ బతుకులు? గివ్వా మీరు చెప్పే సమాధానం. మిత్రులారా, నేను తప్పుగా మాట్లాడతలేను, నేను ఒక బీసీ బిడ్డగా మాట్లాడతాను. మనం బీసీలమని మన ఓటు బ్యాంకు మనల్ని వాడుకునేందుకు ఇవన్నీ ప్రయత్నాలు. కేవలం ఈయన బీసీ ముసుగులా ఈయన ఎంపీ ఎన్నిసార్లు అయిండు? వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఈయననే. మరి ఆయన రెడ్డి ఇంకేంటిది అనేది నాకు తెలియదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రే ఈయన ఇప్పుడు ఇక్కడ ఇక్కడ బి bjp వచ్చినాక ఈయననే ఇప్పుడు ఈయన ఎంపీ, ప్రతి దాంట్లో ఎంపీనే. చంద్రబాబు నాయుడు ఉన్నా ఈయనే, ఎవరున్నా ఎంపీ ఈయనే. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇక ఈ నెక్స్ట్ ఈయన బాటల సేమ్ నేను కూడా గట్లనే కృష్ణయ్య లెక్క నేను కూడా పోతే నాకు ఎంపీ పదవో ఎమ్మెల్యే పదవి వస్తుంది, నేను తిరుగుతాను. ఇక ఎటోళ్ళు అటు కూర్చున్నారు. నేను అందుకని చెప్పి కనీసం మొన్న వార్త చదివినా ఇజ్జత్ అనిపించాలి. మీరు ఇండివిజువల్గా ఫైట్ చేయండి. బీసీ సంఘాలంటే ఇండివిజువల్గా ఫైట్ చేయాలి. ఇంకా చిరంజీవులు సార్లను చూసి నేర్చుకోరి, ఇంకా చక్రధర్ గౌడ్ని చూసి నేర్చుకోరి. లాస్ట్కు teenamar mallanna అనేటోడు కూడా వీళ్ళకంటే ఈ దరిద్రుల కంటే లక్ష బలనయం. నేను ఓపెన్గా చెప్తాను, మీరు నన్ను తూ అని ఉమ్మేసినా పర్లేదు, చెప్పు చూపెట్టినా పర్లేదు, తిట్టినా పర్లేదు మిత్రులారా, ఈ దుర్మార్గుడు కృష్ణయ్య కంటే, ఈ jajula శ్రీనివాస్ గౌడ్ కంటే teenamar mallanna అనేటోడు లక్ష బాలనయం. chakradhar goud పది లక్షల బాలనయం, పది లక్షల బాలనయం chakradhar goud. చిరంజీవులు ఇరవై లక్షల బాలనయం. వీళ్ళ బతుకులు వీళ్ళ బతుకులా? ఒకడు congress కమ్ముడు పోతాడు, ఒకడు bjp కమ్ముడు పోతాడు, ఒకడు brs కమ్ముడు పోతాడు. ఇక ఈ సక్కదాల కథ చాలదన్నట్టు మిత్రులారా, ఇంకొక వింత మన బీసీల కోసం ప్రేమ చూడాలి. మా కవితక్క ప్రేమ, అక్క నీ దండం పెడతా అక్క, నువ్వు నువ్వు నిజంగా మా అక్కవే, నీకు దండం పెట్టాలే అక్క. అక్క కొడుకును పంపింది. అక్క కొడుకు అంటే ఇక చూడు, ఇక అక్క కొడుకు ఎట్లా చూడు చూడు, ఇక అక్క ఏ నీ జీవితం కూడా వాడేస్తే ఇక చూడరు. ఇక మిత్రులారా, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు పోరాడతాం. అక్క కొడుకు కూడా రంగంలో దిగింది. ఇక ఇక చూడరు మన బీసీల మీద ఎంత ప్రేమ. ఒక్కటేసారి నడుక్కున్న పుట్టుకొచ్చింది. ఎందుకు పుట్టుకొచ్చింది బీసీల మీద ప్రేమ ఇంత తొందర? ఇన్ని రోజులు మ్యూట్ అయిండు, ఇన్ని రోజులు కాముగా కూర్చున్న కృష్ణ ఎందుకు లేచిండు? ఇన్ని రోజులు కాముకున్న jajula శ్రీనివాస్ గౌడ్ ఎందుకు లేచిండు? ఇక అక్క ఎందుకు లేచింది? ఆ అక్క కొడుకును కూడా పంపింది రోడ్డు మీదకి. అక్క చుట్టుపక్కలకి చూడండి, అక్క జిమ్ము బాటిల్ పెట్టి ఇట్లా బీసీల ఉద్యమం వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి. మరి నా బీసీయా? ఇక చూడరు, ఇక ఎందుకే ఈ గేములు, ఈ అడ్డ, ఈ అంతా వీటన్నిటిని చూస్తే ఏమనిపించింది అంటే, ఎక్కడ చూసినా రెడ్డి కావచ్చు, వెలుమ కావచ్చు, బాపన కావచ్చు, వైశ్య కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్సీలు, ఎస్టీలు అందరు కూడా ఎమ్మెల్యేలు ఎక్కడున్నా కూడా ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీలు, పాదయాత్రలు, బంద్ పాటించారు మిత్రులారా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది congress ప్రభుత్వం. ఎక్కడన్నా congress వాళ్ళు బంద్ పాటిస్తారా? ఏందన్నా ఉన్న చరిత్రలోనైతే మొదటిసారి నేను చూస్తాను చరిత్రలో bjp భారత్ బంద్ ప్రకటిస్తే ఎంత గలీజుగా ఉంటుందో, ఇక్కడున్న congress కనుక ఈ రాష్ట్ర బంద్లో పాల్గొంటే అంత గలీజు ఉంటుంది. ఇంత దరిద్రం నేను ఎక్కడ చూడలేదు. నిన్నటి బంద్ వల్ల ఎంత నష్టం ఇట్లా నష్టపోయింది కూడా ఇందులో ఉన్న యాభై శాతం బీసీలే కదా నష్టపోయేది. మరి మీరు బంద్ ఎట్లా ప్రకటిస్తారా? ఇక ఈ బంద్కి ఏంటంటే teenamar mallanna, chakradhar goud ఈ బంద్కు వీళ్ళందరూ ఎందుకు కోఆపరేట్ చేసిరంటే, ఇక చూసిర్రా బీసీ బీసీ పార్టీ అని పెట్టిర్రు, బంధులో కూడా పాల్గొంటలేరని బదనాం చేస్తారని. ఇది వాస్తవం కాదా? నేను చెప్తానా, మీరందరూ కలిసి మళ్ళీ కొత్త పార్టీ పెట్టి ఒక్కటే పార్టీలో బీసీ పార్టీలు ఉంటున్నా సరే, లేకపోతే సంఘాలను తిరగండి. రాజకీయ పార్టీ నాయకుల సంకలు నాకితే మీకు సంకలే ఉండయి బిడ్డ. నేను చెప్తున్నా క్లియర్గా, కృష్ణయ్య నువ్వు నిజంగా మనిషివే అయితే, మనిషి పుట్టుకనే పుడితే, బీసీ సంఘాలలో మంచిగానే తిరిగితే, బీసీల మేలుకోవడానికి అయితే, ఏ ఒక్క పదవులకు ఆశించనైతే, ఎవడి ఎంగిలి మెతుకులు తినను అని అనుకున్నవైతే, నువ్వు నీ పార్టీలో నువ్వు ఫస్ట్ ఎంపీకి రాజీనామా చేసి బీసీ సంఘాలలో తిరుగు. లేకపోతే బిడ్డ నువ్వు తప్పు చేస్తున్నావు. నువ్వు పెద్ద వయసు అని చెప్పి గౌరవిస్తా అంటే బీసీల నమ్మకాన్ని పెడతావు, హిందువుల ఐకమత్యాన్ని కూడా దెబ్బతీస్తావు నువ్వు ఇలా. ఇందులో నో డౌట్. అడ్డమైన ఒక బీసీ సంఘాన్ని పెట్టి నీ నీ అసలు నీ నీ నువ్వు నువ్వు ఎప్పుడన్నా నీ చుట్టూ ఎవడన్నా పది మంది ఉన్నారా? నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక సర్పంచ్గా గెలిచి చూపించు. నువ్వే కోరుకో, ఏదో ఒక్క ఊరు బీసీలు ఎక్కువ మంది ఉంటే బీసీలు కూడా నీ కోట్లేరు తూ అని ఉమ్మేస్తారు, నేను ఉమ్మేస్తారా తూ అని. వాస్తవం చెప్తాను. కృష్ణయ్యనే తెలంగాణకు కానీ తెలుగు రాష్ట్రాలకు కానీ బీసీలకు పట్టిన శని దరిద్రం కృష్ణయ్యనే. ఫస్ట్ నుంచి కృష్ణయ్యనే. బీసీల పేర్లు చెప్పుకుంటూ ఎప్పుడు ఎంపీఓ ఎమ్మెల్యే ఎమ్మెల్సీయో ఏదో ఒకటి దొబ్బుకుంటుంటాడు. కేవలం డబ్బులు సంపాదించడానికి. ఎవరికైనా పక్కోని కొన ఛాయ పెట్టినావా? నీకు దమ్ము ధైర్యం అంటే నువ్వు ఒక మీటింగ్ పెట్టు, పెద్దది బహిరంగ సభ పెట్టు బిడ్డ, బీసీని అందరినీ పిలిచి పెట్టావు, నువ్వు రూపాయి ఖర్చు పెట్టావు. దానికి మళ్ళా చంద్రబాబును అడగాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడగాలి, రేవంత్ రెడ్డిని అడగాలి, bjp వాళ్ళని అడగాలి. నీ బతికే అంత. ఎక్కడ పోయినా కోట్లు సంపాదించినావు, జాగలు కొన్ని ఎకరాల జాగలు సంపాదించినావు నువ్వు, ఏడపోయినాయి మిట్లారా? నేను తప్పు చెప్పట్లేదు. మన బీసీలను ఏంటంటే కేవలం ఓటు బ్యాంకు లెక్కనే వాడుకుంటారు. మన బీసీల ముఖం చూపించిన పదవులు దొబ్బుతాండు. ఇలా కవిత కల్వకుంట్ల కవిత కొడుకు కూడా రోడ్డు మీదకి ఎక్కిండు బీసీల కోసం అట. ఇంకా ఇది ఇది నమ్మేటట్టున్నదా మిట్లారా? ఇది ప్రేమనా?
బీసీలు అంటే అంత ప్రేమ ఉంటే అప్పుడు ఎక్కడ పోయింది అక్క? అప్పుడు ఎక్కడ పోయింది? మీ నాయన కొజ్జ ముక్కు బట్టి ఇట్లా గుంజి బొంబాయి మిఠాయి తాగినట్టు తాగుతుంది మీ నాయన కొజ్జ ముక్కు బట్టి గుంజి. మరి నాయన బీసీల సంగతి ఏందని అడగవా? ఒక్కసారి అడుగుతున్నా, బీసీ మంత్రులు ఎంతుండే మీ నాయన? ఎంతమందికి ఇచ్చిండు బీసీ మంత్రులు? వెలుమోళ్ళకి ఎంతమందికి ఇచ్చిండు? ఇవాళ రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, ఎంతమంది రెడ్డిలకు ఉన్నాయి మంత్రి పదవులు, బీసీలకు ఎంతమందికి ఉన్నాయి? ఈయన వచ్చిండు మహేష్ కుమార్ గౌడ్ వచ్చిండు, ఇక ఇక్కడ మొత్తం యాట్ ఇక చూడండి, ఇక ఏ ఈ అబ్బాయి చేయలేపిండు బీసీల కోసం. మరి రేవంత్ రెడ్డి నువ్వు గద్దె దిగు, నేను ముఖ్యమంత్రి అయితే అంటా, దమ్మున్నది అని అడుగుతున్నా. దింపు గద్దె దింపు, గద్దె దింప చేత కాకపోతే కొండ సురేఖ పడతారు. కొండ సురేఖ పడి పడ్డారు కదా, మరి కొండ సురేఖ బీసే కదా, ఎట్లా పడతారా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వేం నరేందర్ రెడ్డి అని క్లియర్గా చెప్పింది. ఎట్లా పడతారు? మరి మీకు బీసీల మీద చిత్తశుద్ధి లేదు, బీసీలను కాపాడుకునే పరిస్థితిలో మీరు లేరు, ఇందులో నో డౌట్, నేను క్లియర్గా చెప్తా ఉన్నా. సో మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ బీసీ సంఘాలల్లో కొంతమంది, అందరిని అన్నా నేను, ఇసొంటోళ్ళు are Krishnaiah, Jajula Srinivas Goud అసొంటోళ్ళు ఒకరు congress కు ఒకరు bjpకి తొత్తులుగా మారి మన బీసీల ముఖాలు చూపెట్టుకుంటా డబ్బు సంపాదించుకోవడం, పదవులు సంపాదించుకుంటారు తప్పితే మన బీసీల బాగోగులు చూస్తలేరు. ఈ బీసీ జాక్ కూడా పారదర్శకంగా పెట్టలేదు. నేను క్లియర్గా ఒక బీసీ బిడ్డగా చెప్తా ఉన్నా మిత్రులారా. మిత్రులారా, మరి ఈ యొక్క అంశం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.